Praise the Lord. పరిశుద్ధతలో మహనీయుడు పరిపూర్ణుడైన క్రీస్తు యేసు శుభనామములో మీ అందరికీ పునరుత్థానపు బలము, ప్రభావము, శుభము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట రాజుల మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయం మూడవ వాక్య భాగము. ఈ మందిరమును పరిశుద్ధపరచి ఉన్నాను. యేసయ్య ప్రార్థనా మందిరములో నాటబడి వర్ధిల్లుచు మందిరమును ప్రేమించుచు ఆయన మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనదిగా ఎంచి ఆయన మందిరములో చిరకాలము జీవించాలని ఆశతో ఈ ఆత్మీయ ప్రయాణములో కొనసాగుచున్న పరమునకు పయనిస్తున్న నా దేవుని ప్రియ సంఘమా, ఆయన దృష్టియు ఆయన మనస్సును ఎల్లప్పుడూ ఉండు ఆయన మందిరములో మనమందరము నిలిచి ఉండవలెను. రేయింబగళ్ళు ఆయన తన నేత్రములను తెరచి దృష్టి ఉంచుచున్న ఈ మందిరమును ఆయన పరిశుద్ధపరిచి ఉన్నాడు. మన హృదయము దేవుని ఆలయమై ఉన్నది. మన దేహము ఆయనకు దేవాలయమై ఉన్నది కదా. మన మనస్సు ఆయనకు మందిరమై ఉన్నది కదా. ఆయన మనలను పరిశుద్ధపరిచే దేవుడై ఉన్నాడు. మన యేసయ్య నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరనివాడు, పాపము చెయ్యనివాడు, పాపము ఎరుగనివాడు, పరిశుద్ధతలో మహనీయుడు, పరిశుద్ధతలో పరిపూర్ణుడైన వాడు, కోట్ల కొలది దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయబడుచున్న గొప్ప దేవుడు. పరిశుద్ధతను కోరుకునేవాడు, పరిశుద్ధతను ప్రేమించేవాడు. పరిశుద్ధులుగా ఉండుటకే ఆయన మనల్ని పిలిచెను కదా. మందిరమునకు ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే అనుకూలమై ఉన్నది కదా. కావున మనము కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండెదము. సమస్త మనుషులతో పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించెదము. ఇహలోక మాలిన్యము అంటకుండా మనల్ని మనమే కాపాడుకొనెదము. హృదయశుద్ధి గలవారమై దేవునిని చూచెదము. పరిశుద్ధులమై మొదటి పునరుత్థానములో పాలు పొందెదము. ఆయన మనస్సు దృష్టి ఎల్లప్పుడూ మన మీద నిలిచి ఉండునట్లు మన ప్రార్థనలన్నీ ఆయన ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన అద్భుతమైన మహాఘన కార్యములు జరుగునట్లు జరిగించునట్లు పరిశుద్ధపరచబడిన మందిరముగా కనబడెదము. యేసు రక్తము చేతను, క్రీస్తు వాక్యము చేతను, క్రీస్తు ఆత్మ చేతను ఆత్మ ప్రాణ శరీరములను పరిశుద్ధపరుచుకుని వారమై మచ్చ ముడత డాగు ఎలాంటి కలంకము లేని వారమై పరిశుద్ధమైన మహిమగల సంఘముగా ఆయన ఎదుట నిలిచెదము. బాహ్యమందు అంతరంగమందు పరిశుద్ధపరచబడిన వారమై నీతిమంతులుగా కనబడెదము.
ఆయన ఇచ్చిన వాగ్దానముల ద్వారా దురాశలను అనుసరించుట వలన కలుగు లోకమందున్న భ్రష్టత్వము తప్పించుకొని దేవ స్వభావముల యందు పాలివారమగుదుము. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. పరిశుద్ధ మందిరముగా ఆయన నివసించున్నట్లుగా మనలను మనము సిద్ధపరచుకొనేదము. ఆయన మనలను పరిశుద్ధపరిచి పరిశుద్ధ ఆలయముగా ఉంచునుగాక. ఆ పరిశుద్ధ మందిరములో ఆయన నివాసము చెయ్యునుగాక. మనందరినీ ఆయన మహిమలో చేర్చుకొనుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు. ప్రభు తండ్రి, మీరు ఎంతగానో మమ్మల్ని ప్రేమించి సజీవులుగా మరొక దినములోకి మమ్మల్ని నడిపించినందుకే మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. ఈ మందిరమును పరిశుద్ధపరిచి ఉన్నాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు. మమ్మల్ని మీరు పరిశుద్ధపరిచే దేవుడుగా ఉన్నందుకే మిమ్మల్ని స్తుతించుచున్నాం. మీ రక్తము ద్వారా, వాక్యము ద్వారా, ఆత్మ ద్వారా, ఆత్మ ప్రాణ శరీరములని మీరు పరిశుద్ధపరిచి పరిశుద్ధ ఆలయముగా మమ్మల్ని ఉంచినందుకై మిమ్మల్ని స్తుతించుచు ఉన్నాం. మేము చేయుచున్న ప్రతి ప్రార్థనలను మీరు ఆలకించుచు ఉన్నారు. అలాగే మీ మనస్సు దృష్టి మా మీద ఉంచి ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. మీ మహిమగల రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి మహిమగల సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా మీ ఎదుట నిలబడేంత వరకు మీ కృప మాకు సహాయము చేయమని, పరిశుద్ధ మందిరముగా మమ్మల్ని తీర్చిదిద్దినందుకై మిమ్మల్ని స్తుతించుచు యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధ మందిరముగా తీర్చబడుదురు గాక. God bless you.